Smart sound.
విశాఖలో మహిళల కోసం ఫెమిరైడ్ యాప్. విశాఖపట్నం, మే ఇరవై ఐదు. విశాఖ నగరంలోని మహిళలకి పూర్తి రక్షణ, భద్రత కల్పిస్తూ నూతనంగా ఓలా, ఊబర్ తరహాలోనే ఫెమిరైడ్ యాప్ని అందుబాటులోకి తీసుకువచ్చినట్టు రాధికా బెహారా తెలిపారు. శనివారం సంస్థ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆమె మాట్లాడుతూ, ర్యాపిడో, ఓలా, ఊబర్ సంస్థలు పురుషులు, మహిళలకి కూడా యాపుల్లో వివరాలు అందిస్తే నచ్చిన వాహనాల్ని పంపుతున్నారని, ఫెమిరైడ్ యాప్ మాత్రం కేవలం మహిళలకి ప్రత్యేకంగా వాహనాల డ్రైవర్లు కూడా మహిళలే ఉంటారన్నారు. కేవలం పలువురి మహిళలకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడంతో పాటు ప్రత్యేకంగా విద్యార్థినీలు, గృహిణులు, ఉద్యోగులు, వాహనాలు లేని వారికి సైతం పూర్తి స్థాయి భద్రతని కల్పిస్తూ వాహన సదుపాయాలు కల్పిస్తున్నామన్నారు. ప్రస్తుతం విశాఖ నగర పరిధిలోనే ఈ ఫెమిరైడ్ యాప్ని అమలు చేస్తున్నట్లు తెలిపారు.
రాధికా బెహరా. ఈరోజు ఫెమి రైడ్స్ అన్న యాప్తో మీ ముందుకు వచ్చాను. ఇది యాప్ బేస్డ్ ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ అండి. ఎక్స్క్లూజివ్గా ఉమెన్ కోసం డిజైన్ చేశాం. ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే, this is meant for women community and again drivers అందరూ కూడా ఉమెన్సే ఉంటారు. సో ఇంత మంచి సర్వీస్ని మనం వైజాగ్లో పైలట్ ప్రాజెక్ట్గా తీసుకురాదలిచాము. And I'm the founder and M D of this company. And next month మన యాప్ లాంచ్ చేయబోతున్నాము. సో ఈ రోజున అందుకే ఈ ప్రెస్ మీట్ మనం అరేంజ్ చేసుకున్నాము. సో ఇక్కడ మళ్ళీ అదే చెప్తున్నాను, ఇది this is only meant for women community, by the women and for the women, women for women కాన్సెప్ట్లో మేము తీసుకురాదలిచాము, తీసుకొచ్చాము. లీగల్గా కంపెనీ ఇంకార్ప ఇన్కార్పొరేట్ అయ్యి ఉంది. అండ్ లీగల్గా జిఎస్టి అండ్ కాపీరైట్స్ అన్నీ కూడా అన్ని అన్నిటితో మేము ఈరోజు గ్రౌండ్లో ఉన్నాము. సో దీన్ని చక్కగా మీరు ఈ అవకాశాన్ని లేడీస్ అందరూ కూడా ఉపయోగించుకోవాలని నేను కోరుకుంటున్నాను. ఇక్కడ ఎంప్లాయ్మెంట్కి ఇది ఇదే కాన్సెప్ట్ మేము పట్టుకోవటానికి కారణం ఏంటంటే, దీన్ని టేకప్ చేయడానికి కారణం ఏంటంటే, ఇక్కడ ఎంప్లాయ్మెంట్ క్రియేట్ అవుతున్నది. అండ్ చక్కగా ఎవరు డ్రైవింగ్ స్కిల్స్ ఇవాళ రేపు రాని వాళ్ళు ఎవరు లేరు. స్కూటీలు, కార్లు అందరికీ వచ్చు. సో ఎవరైతే స్కూటీలు వచ్చో, అంటే ఎక్కడ రిక్వైర్మెంట్ ఉంటుందో, ఎంప్లాయ్మెంట్కి అవసరం ఉంటుందో, వాళ్ళు చక్కగా దీన్ని part time and full time services కూడా ప్రొఫెషనల్గా దీన్ని టర్న్ చేసుకొని చాలా చక్కగా సంపాదించుకోవచ్చు. స్కూటీలు అంటే టూ వీలర్లు పట్టుకున్న వాళ్ళు రోజుకు ఐదు వందల రూపాయలు సంపాదించుకునే మంచి అవకాశం ఉంది. ఇక్కడ ఉమెన్కి చక్కగా కంఫర్ట్స్ ఉన్నాయి. ఎందుకంటే లేడీస్ ఉమెనే, ఎక్కే వాళ్ళు కూడా కస్టమర్స్ కూడా ఉమెనే కాబట్టి చాలా చక్కగా ఏ ఉద్యోగం చేస్తున్నప్పటికీ కూడా పార్ట్ టైం జాబ్స్ చేసుకోవచ్చు.
సో ఇది ట్రయల్స్ వేసాం మేము, రిక్వైర్మెంట్ చాలా ఉంది అండ్ రెస్పాన్స్ కూడా చాలా బాగా వచ్చింది. అండ్ దీన్ని అలాగే ఇంకా పెద్ద ఎత్తున మీరు అందరూ రావాలి. యాప్లో చక్కగా అందరూ రిక్రూట్ అయిపోవడమే. ఒక్కసారి ఆఫీస్కి రావాల్సి ఉంటుంది, పైలట్ ప్రాజెక్ట్ కాబట్టి. సో ఒక్కసారి ఆఫీస్కి వస్తే మంచి లైసెన్స్ ఉండాలండి, కరెక్ట్గా లైసెన్స్ ఉండాలి, ఎక్స్పీరియన్స్ ఉండాలి. ఈ రెండు ఉంటే కనుక you are eligible for this job. చక్కగా రిక్రూట్ అయిపోవచ్చు, మీకు ఎంత ఓపిక ఉంటే అంత సంపాదించుకోవచ్చు. So that is about two wheeler. And మేము యాప్లో మూడు తీసుకొచ్చాము, అంటే four wheeler, three wheeler, two wheeler కూడా అన్ని యాప్లో ఉన్నాయి. సో ఆటోలు కూడా అంతే అవసరం. ఆటోల్ని చీప్గా అనుకోవద్దు, నామర్దా పడద్దు. ఇక్కడ మనం ఆడవాళ్ళ కోసం ముందుకు వస్తున్నారు అండ్ మీరు సర్వీస్ చేసేది ఆడవాళ్లే కదా, ఇబ్బంది ఏమి ఉండదు. ఎక్కడికి వెళ్ళినా కూడా రిక్వైర్మెంట్ మాత్రం విపరీతంగా ఉంది. ఇలాంటిది ఒకటి ఉంటే బాగుండు, దీన్ని డెవలప్ చేయండి అని ఎక్కడికి వెళ్ళినా కూడా డిపార్ట్మెంట్స్ అందరు కూడా, అది కాలేజ్ అయినా డిపార్ట్మెంట్స్ అయినా పబ్లిక్ అండ్ ప్రైవేట్ సెక్టర్స్ అయినా కూడా దీన్ని బాగా ఎంకరేజ్ చేస్తున్నారు. సో రిక్వైర్మెంట్ చాలా ఉంది, ఆటోలకు ఉంది, ఫోర్ వీలర్కి ఉంది, టూ వీలర్ కూడా ఉంది. సో దీన్ని అందరూ గమనించి మంచి ఎంపవర్మెంట్గా, ఎంప్లాయ్మెంట్గా దీన్ని తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను. తద్వారా ఎంతో మంది లేడీస్కి ఇది ఉపయోగపడుతుంది ఎంప్లాయ్మెంట్ అని నేను అనుకుంటున్నాను. మేము అందరూ కోరుకుంటున్నాం అది. సో అది సార్. సో ఎవరైతే బుకింగ్ బుక్ చేసుకోవాలనుకుంటున్నారో యాప్ తీస్తారు, అలాగే రైడ్ బుక్ చేసుకుంటారు. సో ఉమెన్ డ్రైవర్స్ వస్తారు, మీ డెస్టినేషన్ మీరు రీచ్ అవుతారు. సో దీన్ని యూజ్ చేసుకోవాలని అందరినీ కోరుకుంటున్నాను. యాప్ నెక్స్ట్ మంత్ నుంచి యూసేజ్లోకి వస్తుంది, లాంచ్ అవుతుంది. మీరు డౌన్లోడ్ చేసుకొని మీరు అందరూ కూడా, మహిళలు అందరూ కూడా దీన్ని డౌన్లోడ్ చేసుకొని మన మహిళలకు మీరందరూ సపోర్ట్ చేస్తారని నేను కోరుకుంటున్నాను. సో ఇది first of its kind pilot project in Visakhapatnam. ఇది ఫౌండర్గా అండ్ ఎండీగా నేను ఇక్కడ ఉన్నాను కాబట్టి మనం విశాఖపట్నంలోనే దీన్ని తీసుకురావాలని నేను ప్రగాఢంగా కోరుకోవడం జరిగింది. అండ్ సేమ్ టైంలో మనకి బెంగళూరు, చెన్నై నుంచి ఆల్రెడీ ఫ్రాంచైజీస్ వాళ్ళు అడుగుతున్నారు. సో బట్ గ్రౌండ్ రియాలిటీలో ఒక త్రీ మంత్స్ మనం ఇక్కడ దీన్ని డ్రైవ్ చేసిన తర్వాతే ఫ్రాంచైజ్ మోడ్యూల్కి వెళ్తుంది. సో దీన్ని మీరు అందరూ కూడా జయప్రదం చేయాలి, అందరూ దీన్ని యూజ్ చేయాలి, మహిళలందరూ కూడా ముందుకు రావాలి. Two wheeler, three wheeler, four వీలర్లో అందరూ దీన్ని డ్రైవర్స్గా మీరు ముందుకు రావాలి. మిగతా మహిళలందరూ కూడా దీన్ని ఈ సర్వీసెస్ని మీరు యూజ్ చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను. మనం రిక్రూట్ చేసుకునే వాళ్ళందరూ కూడా ఎక్స్పీరియన్స్డ్ డ్రైవర్స్ ఉంటారు. సో అక్కడ మీకు ఉమెన్ సేఫ్టీ అండ్ అంత చక్కగా safety, safe and secure rides provide చేయడమే ఫెమి రైడ్స్ లక్ష్యంగా పెట్టుకున్నాము. And at the same time యాప్లో కూడా మీకు ఎస్ఓఎస్ బటన్, దిశాకి వెళ్ళిపోవటము, పోలీస్ కంట్రోల్ రూమ్కి వెళ్ళటము, ఇవన్నీ కూడా ఇంటిగ్రేట్ అయి ఉంటాయండి. ఎస్ఓఎస్ బటన్ ప్రెస్ చేయగానే కంట్రోల్ రూమ్ అలర్ట్స్ అన్నీ కూడా సేఫ్టీ ఫీచర్స్ మేము తీసుకుంటున్నాము. అలాగే మా క్యాబ్ డ్రైవర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇన్సూరెన్స్ ఇవన్నీ కూడా మేము కంపెనీ చూస్తుంది. అట్లాగే కస్టమర్స్ కూడా తద్వారా సెక్యూర్ రైడ్స్ వాళ్ళు చక్కగా దీన్ని యూటిలైజ్ చేసుకుంటారు.
సంధ్యారాణి.
గట్టిగా మాట్లాడండి.
నేను two wheeler four wheeler trainer అండి. నేను ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి నేను ఇదే ఫీల్డ్లో ఉన్నానండి. నేను రీసెంట్గా ఫెమిరైడ్స్ వాళ్ళని చూశాను, అప్రోచ్ అయ్యాను. వాళ్ళు నా దగ్గర అప్రోచ్ అయినప్పుడు ఆ ఫెమిరైడ్స్ కాన్సెప్ట్ అనేది చాలా బాగా నచ్చింది. ఎందుకంటే వాళ్ళకి సపోర్ట్ ఇచ్చినట్టుంది, నాకు కూడా సపోర్ట్. లేడీస్ లేడీస్తో వర్క్ చేయడం అనేది చాలా ఇదిగా ఉంటుంది. సో నేను వాళ్ళతో కొలాబరేట్ అయ్యి వాళ్ళకి సపోర్టింగ్గా ఫెమిరైడ్స్ వాళ్ళ ద్వారా చాలామంది లేడీస్కి నేను ఇప్పుడు ఫోర్ వీలర్ నేర్పిస్తున్నాను. సో ఫెమిరైడ్స్ అనేది మనకి చాలా ఫస్ట్ నేను చూసిన దాంట్లో ఫస్ట్ చాలా సపోర్టివ్గా ఉంది. ఆ టీం అంతా కూడా చాలా బాగుంది. సో వాళ్ళంతా కూడా లేడీస్ని బాగా ఎంకరేజ్ చేయాలి, ఎంపవర్మెంట్ చేయాలి అనేసి వాళ్ళు చాలా అగ్రెసివ్గా ఉన్నారు. సో వాళ్ళతో పాటు నేను భాగం చేసుకోవడం చాలా ఆనందకరంగా ఉంది. సో వాళ్ళకి నేను నా ఫుల్ సపోర్ట్ నేను వాళ్ళకి చేయాలనుకుంటున్నాను నాకు చేతనైనంత వరకు. సో ఫోర్ వీలర్ ట్రైనింగ్ అనేది మొత్తం నేను వైజాగ్ సిటీ అటు సైడ్ అంతా నేను కవర్ చేస్తున్నాను. సో ఫోర్ వీలర్ ఉమెన్స్లో వాళ్ళు కూడా ఫెమిరైడ్స్ గురించి నేర్చుకున్న వాళ్ళందరూ కూడా వాళ్ళు కూడా చాలా బాగా ఫీడ్బ్యాక్ ఇస్తున్నారు. మేడం బాగుంది మేడం, ఫెమిరైడ్స్ బాగా చేస్తున్నారండి. ఈ ఫెమిరైడ్స్ వల్ల మనకి ఉమెన్స్ ర్యాపిడో అవి ఇవి కూడా రావడం, లేడీస్ వల్ల ప్రాబ్లమ్స్ అవన్నీ కూడా మనకి సాల్వ్ అవుతాయి మేడం, చాలా బాగుంది మేడం ఫెమిరైడ్స్ కాన్సెప్ట్ అంతా చాలా బాగుంది మేడం అని వాళ్ళు కూడా మనకి ఫీడ్బ్యాక్ ఇస్తున్నారు. సో దీనివల్ల మనకి దీన్ని ఇక్కడతో కాకుండా ఇంకా బాగా ఎక్స్పాండ్ చేయాలనేసి మేము అందరం కృషి చేస్తున్నాము. సో దీనికి పబ్లిక్ సపోర్టు అందరూ సపోర్ట్ చేస్తే ఫెమిరైడ్స్ అనేది ఇంకా చాలా బాగా ముందుకెళ్తుందని నేను ఆశిస్తున్నాను.
కొత్త రోడ్ నుంచి వచ్చాను. నేను ఎంబీఏ ఎంకామ్ చేశాను. నేను ఏ జాబ్ చేయాలా అని ఆలోచిస్తున్నాను. నాకు డ్రైవింగ్ అంటే చాలా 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 ప్యాషన్. కార్ వచ్చు, టూ వీలర్ వచ్చు. సో కార్ ఇన్స్ట్రక్టర్ కింద ఇక్కడ రీసెంట్గా వన్ మంత్ బ్యాక్ జాయిన్ అయ్యాను. నాకు ఎకనామికల్లీ బాగానే ఉంది, ఇక్కడ శాలరీ బాగానే ఇస్తున్నారు. ప్లస్ మేము నేర్పిస్తున్నాము, ఫోర్ వీలర్ కూడా లెర్నర్స్కి నేర్పిస్తున్నాము. సో వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. లేడీస్ దగ్గర లేడీస్ నేర్చుకోవడం అనేది చాలా హ్యాపీగా ఉందండి. కొన్ని ప్రాబ్లమ్స్ ఉండేవి ఇదివరకు, జెంట్స్ దగ్గర నేర్చుకుంటే కొన్ని ఇబ్బందులు ఉండేవి, మేము చెప్పుకునే వాళ్ళం కాదు. సో ఇప్పుడు మీ దగ్గర ఫ్రీగా ఉంది, ఫ్రీగా ఏదో ఇంట్లో వాళ్ళ దగ్గర నేర్చుకున్నట్టు నేర్చుకోగలుగుతున్నాము. ఇంకా ఇంకా చాలా జాయినింగ్స్ కూడా, కొత్త జాయినింగ్స్ చాలా వచ్చాయి. సో అది.
అయ్యాయి. ఇంకా మెయిన్ థింగ్ ఏంటంటే నేను నేను ఎక్స్పీరియన్స్ చేసిందంటే ప్రతి ఒక్కరూ లేడీస్ కూడా చాలా బాగుంది చాలా బాగుంది అంటున్నారు. మా మీ ద్వారా ఇంకా జనాల్లోకి వెళ్ళి చాలామంది ఇంకా మా యాప్ని యూజ్ చేసి మా సేవలు వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను.
మీ ఇన్కమ్ సోర్స్ ఎలా ఉందండి విశాఖలో?
ఇన్కమ్ సోర్స్ మాకు ఆల్రెడీ పే సార్ పే చేశారండి, టూ మంత్స్ అవుతుంది, ఇది సెకండ్ మంత్.
ఇంకా శాలరీ కూడా ఉన్నది. శాలరీ కూడా ఆల్రెడీ వచ్చేసింది. ఇది సెకండ్ మంత్ శాలరీ బేస్ ఉంది. మెయిన్ మాకు సపోర్ట్ బాగుందండి, టీమ్ సపోర్ట్ బాగుంది, ఫెమిరైడ్స్ సపోర్ట్ బాగుంది. నా అలాగే నేను చాలా మందికి చెప్తున్నాను, చాలా మందికి నీడ్ కూడా ఉంది. అండ్ రైడర్స్ వస్తున్నారు, ప్లస్ ఈ మాది యాప్ ఉపయోగించి ఎక్కిన వాళ్ళు కూడా చాలా ఎక్కువ మంది అవుతున్నారు రోజు రోజుకి రోజు రోజుకి. ఇది చాలా బాగుంది అంటున్నారు.
రమ్య. ఇది నేను ఫెమిరైట్స్లోకి వచ్చి టూ మంత్స్ అవుతుందండి. ఫెమిరైట్స్ ఎక్స్పీరియన్స్ చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంది. ఏంటంటే ప్రతి ఒక్క లేడీకి కూడా చాలా ర్యాపిడో వల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు. మేము ఈ ఫెమిరైట్స్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఎంత ఎంత పాజిటివ్ రెస్పాన్స్ అంటే చాలా బాగుంది. ఇది ఎలా వచ్చింది అంటే ఇగో మేము ఎలా వచ్చామంటే మేము స్టేటస్ చూసి ఈ జాబ్ జాయిన్ జరిగింది. ఫెమిరైట్స్లో మాకు లేడీ కూడా చాలా సెక్యూరిటీగా ఫీల్ అవుతున్నారు. మీరు రావడం మాకు చాలా బాగుందని ఫెమిరైట్స్ ప్రతి ఒక్క లేడీ కూడా చాలా నచ్చుతుంది. మేము జాయిన్ అయ్యి టూ మంత్స్ అవుతుంది. మాకు శాలరీ బేసిస్లో జాయిన్ అయ్యాము మేము. ఈ ఫెమిరైట్స్ ఏంటంటే ప్రతి ఒక్క లేడీకి చాలా ఎక్కువ అవసరం. ఆ అవసరాన్ని మేము ఇప్పుడు ప్రస్తుతం ఈ ఫెమిరైట్స్ ద్వారా చాలామందికి వాళ్ళ అవసరాన్ని తీరుస్తున్నాం. ఇంకేంటంటే అంటే two months three three hundred rides plus చేశాను. త్రీ హండ్రెడ్ ప్లస్ రైడ్స్ చేశాను అనమాట. చాలా హ్యాపీగా ఉంది నాకైతే. ఎందుకంటే చాలామందికి ర్యాపిడో అలే అలవాటు ఉన్నాయి. వాళ్ళు ఈ ఫెమిరైట్స్ ద్వారా ఆ ప్రాబ్లం నుంచి బయటపడి మాకు చాలా బాగుందని చాలామంది లేడీస్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. దానివల్ల కూడా మేము ఫెమిరైట్స్ కంపెనీ నుంచి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. Thank you.